అందరికీ నమస్కారం. ఉమా సంహిత అనే గ్రంథంలో పరమేశ్వరుడు చెప్పిన ఒక శ్లోకంలో రామాయణంలోని Balakanda లోని 15, 16 సర్గలను ఎవరైతే శ్రద్ధతో భక్తితో స్వామిని నమ్మి 20 రోజుల పాటు పఠిస్తారో వారికి సంతానం కలుగుతుంది అని పరమేశ్వరుడు పార్వతీమాతకు చెప్పినట్లుగా వాల్మీకి మహర్షి వారు వాల్మీకి రామాయణములో లిఖించినట్లుగా ఉంది. ఈ Balakanda లోని 15వ సర్గ దాని యొక్క అర్థము, శ్లోకాలు ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. 15, 16 రెండు సర్గలు కూడా ఒకే వీడియోలో చెప్పుకోవాలంటే లెంత్ చాలా ఎక్కువైపోతుందండి. చెప్పడానికి నాకు కష్టంగానే ఉంటుంది, వినడానికి మీకు అంతకంటే కూడా కష్టంగా ఉంటుంది. అందువల్ల ఈరోజు 15వ సర్గ దాని శ్లోకాలు అలాగే దాని యొక్క అర్థం అనేది మనం తెలుసుకుందాము. అసలు ఈ సర్గల గురించిన ముఖ్యమైన విశేషాలు, పూజ ఏ విధంగా చేసుకోవాలి, మనం ఏ విధంగా పఠించాలి, ఇవన్నీ కూడా నేను మీకు ముందు ఒక వీడియో చేశాను కదా, దానిలో పెట్టాను. దాని యొక్క లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. తప్పకుండా ఒకసారి అది క్లిక్ చేసి చూసారంటే మీకు అంతా చక్కగా అర్థమవుతుంది. వీడియోనంతా పూర్తిగా చూసిన తర్వాత మీకు బాగుంది అని అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే ఇలాంటి వీడియోలు చాలామందికి ఉపయోగపడతాయండి. అందువల్ల షేర్ చేయడం అనేది మర్చిపోవద్దు. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ 15వ సర్గ అనేది మనకు సరయూ నదీ తీరంలో బిడ్డల కోసం దశరథ మహారాజు గారు పుత్రకామేష్టి యాగం చేస్తున్న సమయంలో జరిగే సన్నివేశాలను తెలియజేస్తుంది. దశరథ మహారాజు గారు అశ్వమేధ యాగం చేసి ఋష్యశృంగ మహర్షి గారిని బిడ్డల కోసం తర్వాత చేయాల్సింది ఏమిటి స్వామి, ఏమి చేయాలి అని అడుగగా, అథర్వ శీర్షములో ఉన్న ఒక వేద విధానాన్ని మంత్రపూర్వకంగా ఇప్పుడు మనం మొదలు పెడదాము అని ఋష్యశృంగుల వారు దశరథ మహారాజుల వరకు చెప్పారు. ఇక అప్పుడు పుత్రకామేష్టి యాగాన్ని మొదలుపెట్టారు. ఇక అప్పుడు దేవతలను, గంధర్వులను, సిద్ధులను, పరమఋషులను మంత్రపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నారన్నమాట. అప్పుడు ఆయా దేవతలు మరియు వారి యొక్క పరివారాలు అందరూ కూడా వచ్చి వారి వారి స్థానాల్లో ఆసీనులై వారికి ఇచ్చే హవిస్సులను స్వీకరిస్తూ ఉన్నారు. వారు దివ్యదేహాలతో ఉంటారు కనుక మానవులకు మనకు కనిపించరు. ఆ విధంగా ఆయా దేవతలు వచ్చి వారి హవిస్సులను స్వీకరిస్తూ ఉండగా తదుపరి లోకకర్త అయిన బ్రహ్మగారిని కూడా ఆహ్వానించారన్నమాట. అప్పుడు మిగిలిన వారందరూ బ్రహ్మగారు రావడం చూసి ఆయనకు నమస్కరించారు. తర్వాత అందరూ చక్కగా కూర్చున్నారు. కూర్చొని ఈ విధంగా మాట్లాడుకుంటూ ఉన్నారు. అప్పుడు దేవతలు, ఋషులు వీరందరూ ఉన్నారు కదా, అందరూ బ్రహ్మగారిని ఇలా అడిగారు. వారి యొక్క బాధలను ఈ విధంగా ఆయనకు చెప్పుకున్నారు. లోకకర్త అయిన బ్రహ్మదేవ, రావణుడు అనే నామం కలిగిన రాక్షసుడు మీరు ఇచ్చిన వరం వల్ల విజృంభించి అందరినీ ఎంతో హింసిస్తూ ఉన్నాడు. మేము ఏమీ చేయలేకపోతూ ఉన్నాము. అతని తపస్సుకు మెచ్చి మీరు వరాలను ప్రసాదించారు, బాగానే ఉంది. అంతగా మిమ్మల్ని పూజించినందుకు, మిమ్మల్ని మెప్పించినందుకు మాకు కూడా అతని పైన గౌరవమే ఉంది. కానీ అతను ఆ వరాలను తప్పుగా వాడుతూ ఉన్నాడు. ముల్లోకాలను, దేవతలను, మునులను, ఋషులను, వారు వీరు అని లేదు, అందరినీ కూడా హింసిస్తూనే ఉన్నాడు. ఇంద్రుడిని సైతం కూడా బాధ పెడుతూ ఉన్నాడు అని బ్రహ్మగారికి చెప్పుకున్నారు. మీరు ఎలాగైనా వాడిని అంతం చేసే మార్గం చెప్పాలి బ్రహ్మదేవా అని వేడుకున్నారు. అప్పుడు బ్రహ్మగారు ఆ మాటలంతా విని ఇలా అంటూ ఉన్నారు. రావణుణ్ణి వధించడం గురించి నా దగ్గర ఒక ఉపాయం అనేది ఉంది, చెప్తాను అన్నారు బ్రహ్మ. రావణుడు నన్ను ఇలా వరం కోరుకున్నాడు. దేవతల నుండి, రాక్షసుల నుండి, యక్షుల నుండి, గంధర్వుల నుండి, ఋషులు మహర్షుల నుండి నాకు మరణం సంభవించకూడదు అని వరం కోరుకున్నాడు. వాడికి మనుష్యులంటే చులకన భావం ఉన్నట్లుగా ఉంది. వారు నన్నేమి చేస్తారులే అని అనుకున్నాడో ఏమో, వారి గురించి మాత్రం నన్నేమీ అడగలేదు. కాబట్టి రావణుడు మనుష్యుల చేత చంపబడవచ్చు. కాబట్టి ఇప్పుడు బ్రహ్మగారి మాటలకు వారందరికీ కూడా సంతోషం కలిగింది. వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉండగా అక్కడకు శంఖం, చక్రం, గదా ధరించి శ్రీ మహావిష్ణువు వచ్చారు. ఆ పూజకు ఆయనే ముఖ్యమైనవాడు కనుక ఇప్పుడు ఆయన్ను కూడా ఆహ్వానించారు. చీకటిని తొలగించి వెలుగును పంచే సూర్యుడిలాగా వెలిగిపోతూ గరుత్మంత వాహనంపై శ్రీ మహావిష్ణువు వేంచేశారు. బ్రహ్మగారు మరియు దేవతలు, ఋషులు, మిగిలిన అందరూ కూడా ఉన్నారు కదా, ఆయన వాళ్ళందరూ కూడా శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళారు. అక్కడున్న అందరూ మహావిష్ణువుకు నమస్కరించారు, ఆయన్ని స్తుతించారు. లోకాల హితం కోసం నిన్ను మేమందరం అభ్యర్థిస్తున్నాము ప్రభు. ధర్మం తెలిసిన పుణ్యాత్ముడు, మహర్షులతో సమానమైనవాడు, అయోధ్యకు రాజు అయిన దశరథ మహారాజుకు మీరు పుత్రునిగా జన్మించాలి. మృదు స్వభావం, ఐశ్వర్యం, కీర్తి, మంచి గుణాలు కలిగిన ముగ్గురు భార్యలు ఆయనకు ఉన్నారు. నిన్ను నువ్వే నాలుగు విధాలుగా చేసుకొని వారికి పుత్రులుగా రావాలి అని కోరుకుంటున్నాము అని దేవతలందరూ కూడా శ్రీ మహావిష్ణువును వేడుకున్నారు. లోకకంటకుడైన ఒకడు అందరినీ హింసిస్తూ ఉన్నాడు. మా ఎవ్వరి ద్వారా వాడికి మరణం అనేదే లేదు. అందువల్ల దయచేసి మీరు మనుష్య రూపంలో జన్మించి వాడిని వధించండి. వాడి వధ గురించే మేమంతా, అనగా యక్షులు, గంధర్వులు, దేవతలు, మహర్షులు అంతా ఈ యాగం వద్దకు వచ్చాము. నువ్వే మాకు సహాయం చెయ్యాలి, శత్రువులను వధించాలి అని వేడుకున్నారు. అప్పుడు సర్వలోకాల చేత నమస్కరింపబడుతున్న శ్రీ మహావిష్ణువు ఇలా అన్నారు. భయం వదిలేయండి, సంతోషంగా ఉండండి. మీ హితం కోసం రావణుణ్ణి, వాడి యొక్క పుత్రులు, పౌత్రులు, బంధువులు, మంత్రులతో సహా ఎవరైతే అందరినీ హింసిస్తూ బాధ పెడుతూ ఉన్నారో వారందరినీ కూడా నేను వధిస్తాను. 11,000 సంవత్సరాలు ఈ భూలోకంలో నివసించి ఈ లోకాన్ని పాలిస్తాను అని శ్రీ మహావిష్ణువు తన మనస్సులో సంకల్పం చేసుకున్నారు. అందరికీ కూడా ఈ విషయాన్ని చెప్పారు. ఇక పద్మపత్రాల్లాంటి కన్నులు కలిగిన స్వామి తన ఆత్మలో తనను తాను 4 విధాలుగా అంటే 4 రూపాలుగా మార్చుకొని ఈ దశరథ మహారాజు నాకు తండ్రి అని భావించుకున్నారు. అప్పుడు దేవతలు, గంధర్వులు, రుద్రులు, ఋషులు అందరూ కూడా సంతోషంతో మహావిష్ణువును స్తుతించారు. అందరినీ ఏడిపిస్తూ బాధపెడుతూ ఉన్న రావణుని యొక్క బలం బలగం అంతా ధ్వంసమైపోతే అన్ని లోకాలు కూడా శాంతిస్తాయి కదా. ఇదే సమయంలో, ఇలాంటి సమయంలోనే స్వామి భూమిపై జన్మించడానికి సిద్ధమవుతూ ఉన్నారు. వాల్మీకి రామాయణంలోని Balakanda లోని 15వ సర్గకు అర్థం అనేది ఇంతటితో పూర్తవుతుంది. మనం ఇప్పుడు 15వ సర్గను నేర్చుకుందాము. శ్రీ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేత రామచంద్ర ప్రభువే నమః. మేధావీతు తతో ధ్యాత్వా సకించిత్ ఇదం ఉత్తరం లబ్ధ సంజ్ఞః తతః తంతు వేదజ్ఞో నృపం అబ్రవీత్. ఇష్టిం తే అహం కరిష్యామి పుత్రీయాం పుత్రకారణాత్ అథర్వశిరసి ప్రోక్తైః మంత్రైః సిద్ధం విధానతః. తతః ప్రాక్రమాత్ ఇదం ఇష్టిం తం పుత్ర్యాం పుత్రకారణాత్ జుహవ అగ్నౌ చ తేజస్వీ మంత్రం దృష్టేన కర్మణా. తతో దేవః స గంధర్వః సిద్ధః చ పరమఋషయః భాగప్రతిగ్రహార్థం వై సమవేతా యదా విధి. తః సమేత్య యదాన్యాయం తస్మిన్ సదాసి దేవతాః. అబ్రువన్ లోకకర్తారం బ్రహ్మాం వచనం తతః. భగవాన్ త్వత్ప్రసాదేన రావణో నామ రాక్షసః సర్వాన్ నో బాధతే వీర్యాత్ శాసితుం తం న శక్నుమః. త్వయా తస్మై వరో దత్తః ప్రీతేన భగవాన్ తదా మానయంతః చ తం నిత్యం సర్వం తస్య క్షమామహే. ఉద్వేజయతి లోకాన్ త్రీన్ ఉచ్రితాన్ ద్వేష్టి దుర్మతిః. శక్రమం త్రిదశరాజానం ప్రదర్శయితుం ఇచ్చతి. ఋషిన్ యక్షాన్ స గంధర్వాన్ అసురన్ బ్రాహ్మణాన్ తథా. అతిక్రమతి దుర్ధర్షో వరదానేన మోహితః. నైనం సూర్యః ప్రతాపతి పార్శ్వే వతీన మారుతః. కాలర్మిమాలితం దృష్ట్వా సముద్రో అపి న కృపతే.
తాన్ మహన్నో భయం తస్మాత్ రక్షసాత్ ఘోరదర్శనాత్ వదార్థం తస్య భగవాన్ ఉపాయం కర్తుం అర్హసి. ఏవం ఉక్తః సురైః సర్వైః చింతయిత్వా తతో అబ్రవీత్. హంతా అయం విదితః తస్య వధోపాయో దురాత్మనః. తేన గంధర్వయక్షాణాం దేవతానాం చ రక్షసాం అవధ్యో అస్మి ఇతి వాగుక్తా తదేతి ఉక్తం చ తాన్ మయా న అకీర్తయత్ అవజ్ఞానాత్ తత్ రక్షో మానుషాం తథా. తస్మాత్ సమానుషాత్ వధ్యో మృత్యుః న అన్యో అస్య విద్యతే. ఏతత్ శ్రుత్వా ప్రియం వాక్యం బ్రహ్మణా సముదాహృతం. దేవా మహర్షయః సర్వే ప్రహృష్టః తే అభవన్ తదా. ఏతస్మిన్ అనంతరే విష్ణుః ఉపాయతో మహాద్యుతిః శంఖచక్రగదాపాణిః పితా వాసా జగత్పతిః. వైనతేయం సమారూహ్య భాస్కరతో యథం యథా తప్తహాటకకేయూరో వంద్యమానః సురోత్తమైః. బ్రహ్మణా చ సమాగణ్య తత్ర తస్థౌ సమాహితః. తం అబ్రువన్ సురః సర్వే సమభీష్టూయ సన్నతః. త్వం నియోక్షయామహే విష్ణులోకానాం హితకాన్యయా. రాజో దశరథస్య త్వం అయోధ్యా అధిపతేః విభోః. ధర్మజ్ఞస్య వదాన్యస్య మహర్షి స్మతేజసః. అస్య భార్యాసు త్రిషు హ్రీశ్రీకీర్తి ఉపమాసు చ. విష్ణుపుత్రత్వం ఆగచ్చ కృత్వా ఆత్మానం చతుర్విధం. తత్ర త్వం మానుషో భూత్వా ప్రవృత్తం లోకకంటకం. అవధ్యం దైవతైః విష్ణో సమరే జహి రావణం. స హి దేవాన్ స గంధర్వాన్ సిద్ధాంచ ఋషిసత్తమాన్. రక్షాసో రావణో మూర్ఖో వీర్య ఉద్రేకేణ బాధతే. ఋషయః చ తతః తేన గంధర్వా అప్సరసః తథా. క్రీడాయంతో నందనవనే రాయుద్రేణ వినిపతితః. వదార్థం వయం ఆయతః తస్య వై మునిభిः సహ సిద్ధగంధర్వయక్షः చ. తతః త్వం శరణం గతః. త్వం గతిః పరమాదేవ సర్వేషాం నః పరష్టపః.
వదాయ దేవశత్నాం నృణాం లోకే మనః కురు. ఏవం స్తుతస్తు దేవేశో విష్ణుః త్రిదశః పుంగవః పితామహ పురోగాన్ తాన్ సర్వలోకనమస్కృతః అబ్రవీత్ త్రిదశాన్ సర్వాన్ సమేతాన్ ధర్మసంహితాన్ భయం త్యజత భద్రం వో హితార్థం యుధి రావణం సపుత్రపౌత్రం స అమాత్యం స మిత్రజ్ఞాతిబాంధవం హత్వా క్రూరం దురాధర్షం దేవఋషీణాం భయావహం. దశవర్షసహస్రాణి దశవర్షశతాని చ వస్యామి మానుషే లోకే పాలయన్ పృథివీం ఇమాం. ఏవం దత్వా వరం దేవో దేవానాం విష్ణుః ఆత్మవాన్ మనుషే చింతయామాస జన్మభూమిం అదః ఆత్మనః. తతః పద్మపలాశక్షః కృత్వా ఆత్మానం చతుర్విధం పితరం రోచయామాస తథా దశరథం నృపం. తదా దేవా ఋషిః గంధర్వ స రుద్రాః స అప్సరో గణాః స్తుతిభిః దివ్యరూపాభిः తుష్టువుః మధుసూదనం. తం ఉద్ధతం రావణం ఉగ్రతేజసం ప్రబుద్ధదర్పం త్రిదశేశ్వరవరద్విషం విరావణం సాధు తపస్వీకంటకం తపస్వినాం ఉద్ధరతం భయావహం. తమేవ హత్వా సబలం సబాంధవం విరావణం రావణం ఉగ్రపౌరుషం స్వరలోకం ఆగచ్చ గతజ్వరః శిరం సురేంద్రగుప్తం గతదోషకల్మషం.
ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ సీతారామాభ్యాం నమః. విన్నారు కదండి Balakanda లోని 15వ సర్గ శ్లోకం, దాని యొక్క అర్థాలు కూడా తెలుసుకున్నారు కదా. ఎవరికైనా ఉపయోగపడుతుంది అని మీకు అనిపించినట్లయితే మర్చిపోకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలు మన ఛానల్లో ఉన్నాయి, తప్పకుండా విజిట్ చేయండి. Thank you for watching.